Hi friends, welcome back to our channel SVR study circle. So Telangana DSCకి సంబంధించి చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటంటే, ఎగ్జామ్స్ ఎప్పుడైపోతాయి, ఆ తర్వాత ప్రాథమికకి ఎప్పుడు ఉంటుంది, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అని చాలామంది అయితే ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనము ఇప్పుడైతే చూడడం జరుగుతుంది. సో ఇందులో మనకు నేటితో ముగియనున్న డీఎస్సీ పరీక్షలు అంటూ మనకు ఒక పేపర్లో కథనం అయితే రావడం జరిగింది. ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, మీకైతే అందిస్తాను, చూడండి ఒకసారి. సో ప్రాథమికకి ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, రిజల్ట్ వచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అనే దాని గురించి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది మీరు గమనిస్తే. సో ఈ రోజుతో మనకు dsc ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ కావడం జరుగుతున్నాయి. సో చాలామంది dsc exam రాశారు, వాటి కోసం వెయిట్ చేస్తున్నారు. అందరూ వెయిట్ చేస్తున్నారు, అందరికీ తెలుసు. సో ఈరోజు అయితే కంప్లీట్ కాబోతున్నాయి dsc పరీక్షలు. ఆ తర్వాత ఈ నెలలోనే, ఈ నెలాఖరులోగా ఫలితాలు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. మొత్తం ఈరోజు అయితే 14 జిల్లాల్లో 56 సెంటర్లలో ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మనకు 11,062 ఉపాధ్యాయ పోస్టులకు నిర్వహిస్తున్న dsc 2024 పరీక్షలు నేటితో ముగియనున్నాయి. dsc పరీక్షల ఫలితాలను ఈ నెలాఖరులోగా విడుదల చేయడానికి పాఠశాల విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. సో 100% ఇక్కడ ఇచ్చే అవకాశం అయితే ఉంది ఈ నెలాఖరులోగా. ఎందుకంటే చాలామంది టీచర్స్ అనేవి ప్రమోషన్స్ కావడం, లేదంటే ట్రాన్స్ఫర్స్ కావడము, ఆ తర్వాత వాళ్ళు బదిలీ కావడం జరిగింది. సో వీటికి సంబంధించి చాలా స్కూళ్ళలో వేకెన్సీస్ అనేవి అలాగే ఉండిపోయినాయి. చాలామంది టీచర్స్ రిలీవ్ కాలేదు ఇంకా. సో దీనికి సంబంధించి ఈ నెలాఖరులోగా రిజల్ట్ ఇచ్చే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. నెక్స్ట్ ఈ యొక్క dsc exams అనేవి మీ అందరికీ తెలుసు, జూలై 18th నుంచి ప్రారంభమైన విషయం. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో 14 కేంద్రాల్లో 14 జిల్లాల్లో 33 జిల్లాలకు సంబంధించి ఎగ్జామ్స్ 14 జిల్లాల్లో 56 కేంద్రాల్లో ప్రతిరోజు అనేది ఎగ్జామ్ జరగడం జరిగింది. ఆ పరీక్షలకి రాష్ట్ర వ్యాప్తంగా 2,79,957 మంది దరఖాస్తు చేసుకున్నారు. మొదటి రోజు జూలై పరీక్ష జూలై 18th రోజున స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఫిజికల్ సైన్స్, అదేవిధంగా సోషల్ స్టడీస్ అనేవి ఎగ్జామ్ జరిగినాయి. ఆ తర్వాత సబ్జెక్టుల వారీగా ఎగ్జామ్స్ అనేవి నిర్వహించారు, మీ అందరు చూస్తూనే ఉన్నారు. సో నేటితో అంటే ఆగస్ట్ 15th పరీక్షలు అనేవి ముగియనున్నాయి. పరీక్షలను CBRT అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ద్వారా ఈ యొక్క విధానం ద్వారా నిర్వహిస్తున్నారు, మీ అందరికీ తెలుసు. పరీక్షలు నిర్వహించిన పాఠశాల విద్యాశాఖ అధికారులు 2-3 రోజుల సంబంధించిన ప్రాథమికకి, దానికి సంబంధించిన ప్రాథమికని విడుదల చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ యొక్క రెస్పాన్స్ షీట్స్ అనేవి ఏదైతే ఉందో 100% ఇచ్చేస్తారు ఈ రోజు, రేపు లేదంటే ఈ between 6 to 8 మధ్యలో ఇచ్చే అవకాశం అవుతుంది 2-3 రోజుల్లో.
ఎందుకంటే వీటికి సంబంధించి ప్రాథమిక కీ ఇచ్చిన తర్వాత వాటి నుంచి అభ్యంతరాలు తీసుకున్నాయి. ఆ తర్వాత అభ్యంతరాల తర్వాత ఈ యొక్క ఫైనల్ కీ విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ఏదైతే ఈ ప్రాథమిక కీ విడుదల చేస్తున్నట్టుంది, ప్రాథమిక కీని విడుదల చేసిన అనంతరం అభ్యర్థుల నుంచి అభ్యంతరాలను స్వీకరించనున్నారు. ఆ తర్వాత ఫైనల్ కీని విడుదల చేస్తారు. తర్వాత ఫైనల్ కీ ఆధారంగా జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేస్తారు. ఆ జనరల్ ర్యాంకింగ్ లిస్టు అనంతరం 1:3 మెరిట్ జాబితాను విడుదల చేయడం జరుగుతుంది. ఆ తర్వాత 1:3 మెరిట్ జాబితా అభ్యర్థులకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించడం జరుగుతుంది. సో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసింది ఏంటంటే, ఫస్ట్ వాళ్ళు ఈ 2-3 రోజుల్లో మనకు రేపటి నుంచి 2-3 రోజుల్లో ప్రాథమిక కీ అనేది రిలీజ్ చేస్తారు. అంటే రెస్పాన్స్ షీట్ ఇస్తారు. రెస్పాన్స్ షీట్ ఇచ్చిన తర్వాత వాటిపై అభ్యంతరాలు తీసుకుంటారు. ఆ యొక్క క్వశ్చన్స్కి ఆన్సర్స్కి మధ్య ఏదైనా అభ్యంతరం ఉంటే మీరు కూడా అక్కడ మీరు చేసుకోవచ్చు. విత్ ప్రూఫ్తో సహా అకాడమిక్ బుక్ ఏదైనా ప్రామాణిక బుక్ తీసుకొని మీరు ఆ యొక్క అభ్యంతరాలు చేయొచ్చు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు దాన్ని వాళ్ళు వెరిఫికేషన్ చేసి ఆ యొక్క ఫైనల్ కీని రిలీజ్ చేస్తారు. ఆ యొక్క ఫైనల్ కీలో అదే ఫైనల్, ఇంకా ఆ ఫైనల్ కీతో పాటుగానే రిజల్ట్ కూడా ఇచ్చేస్తారు. అదే రోజు జనరల్ ర్యాంకింగ్ అనేది అదే రోజు ఇచ్చేస్తారు. ఆ తర్వాత అది ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకే జస్ట్ ఒక 1 వీక్ 2 వీక్స్కే మళ్ళీ 1:3 జాబితా తీస్తారు. ఆ జాబితా తీసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి వెరిఫికేషన్ చేస్తారు. ఇదంతా ఒకటే 1 మంత్లో అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చాలామంది టీచర్లు లేరు కాబట్టి స్కూళ్ళలో ఇది త్వర త్వరగా జరిగే అవకాశం అవుతుంది. సో ఇది dsc రిజల్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మధ్య మధ్యలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే దయచేసి కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అనేవి మీకు అందించడం జరుగుతుంది. చాలామంది కట్ ఆఫ్ గురించి అడుగుతున్నారు, తప్పకుండా కట్ ఆఫ్ గురించి వీడియోస్ అయితే చేస్తాను. Thank you so much.